నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress పార్టీ దూకుడు మీద ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఇట్లా పెద్ద ఎత్తున Congress పార్టీలకి చేరుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. సో ఈ సందర్భంగా తెలంగాణ Congress ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. 80 టార్గెట్గా పెట్టుకుని వీలైనంత త్వరగా ఈ టార్గెట్ ఫినిష్ చేయాలని కూడా హస్తం పార్టీ నేతలు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే Congress ఎమ్మెల్యేల సంఖ్య కనీసం 80కి చేరాలని ఇప్పటికే Congress పార్టీ డిసైడ్ చేసుకుంది. మొన్నటి వరకు ఎవరిని చేర్చుకుంటే ఏమవుతుందో అని భయపడ్డటువంటి రేవంత్ అండ్ టీం అట్లాగే హైకమాండ్ కొంత గ్రీన్ సిగ్నల్తో ఇక దూకుడు పెంచినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు బీజేపీ గాలం వేస్తోందని కొంత అప్రమత్తంగా ఉండకపోతే కొంత ఇబ్బందులు ఎదురవుతాయని కూడా ఇవాళ Congress పార్టీ భావిస్తోంది. రాష్ట్ర పరిస్థితులను రేవంత్ మన ఢిల్లీ పెద్దలకు తెలిపినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏది అయినా కూడా అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ కావాలని ఎవరు అడ్డు చెప్పినా తాము చూసుకుంటామంటూ కూడా హైకమాండ్ ఇప్పటికే రేవంత్కి క్లారిటీ ఇచ్చేయడంతో ఇక తన బాధ్యతను కంప్లీట్ చేసే పనులు ప్రస్తుతం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. అయితే లోకల్ బాడీ ఎన్నికల కోసం పార్టీని పటిష్టం చేయడంతో పాటుగా ప్రభుత్వ సుస్థిరతను కాపాడుకోవడం కోసం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలను ఖచ్చితంగా ఢిల్లీ టూర్లో రేవంత్ రెడ్డి అధిష్టానానికి తెలియజేసినట్టుగా తెలుపుతున్నారు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోసం Congress గేట్లు తెరిచామని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి అట్లాగే అస్తం పార్టీ నేతలందరూ కూడా ఇవాళ చేరికలకు కొద్ది రోజులు విరామం కూడా ప్రకటించారు. ఇక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో తమతో కలిసి వస్తామని గతంలో చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో టచ్లోకి వెళ్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా సాధించలేకపోవడంతో ఆ పార్టీ ఎమ్మెల్యేలు తమ భవిష్యత్తు కోసం ఇవాళ నిర్ణయం తీసుకునే ఆలోచనలో పడినట్టు సమాచారం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి తెచ్చుకునేందుకు బీజేపీ సైతం కొంత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే ఉంది. దీంతో ఇవాళ ఎమ్మెల్యేలను బీజేపీలోకి వెళ్లకుండా కట్టడి చేయటం, తమతో కలుపుకోవటం వెంటనే జరగాలని కూడా హస్తం పార్టీ నేతలు ఇవాళ ఒక అంచనాకు వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో 64 మంది Congress ఎమ్మెల్యేలు గెలుపొందగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా Congress అభ్యర్థి గెలుపొందారు. దీంతో Congress ఎమ్మెల్యేల సంఖ్యాబలం 65కు పెరిగింది. ఇక బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి 6 ఎమ్మెల్యేలు విడతల వారీగా ఇప్పటికే Congress పార్టీ గూటికి చేరారు. Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Payam Venkateswarlu, అట్లాగే బాన్సువాడ ఎమ్మెల్యే అయినటువంటి Pocharam Srinivas Reddy, Jagtial MLA doctor Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah. ఇట్లా Congress పార్టీ కండువాలు ఈ 6 ఎమ్మెల్యేలు కప్పుకున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ Congress సంఖ్యాబలం 71కి చేరింది. ఇక ఈ 2-3 రోజుల్లో చేరికలు ఉంటాయని హస్తం పార్టీ నేతలు పెద్ద ఎత్తున చెప్తున్నారు. ఆషాఢం కొంత మొదలవక ముందే Congress లేక వచ్చేందుకు పలువురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు Congress తో టచ్లో ఉన్నట్టు కూడా ముగ్గురు కొంత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో కూడా చర్చలు పూర్తయినట్టుగా కూడా తెలుస్తోంది. 2-3 రోజుల్లోనే వారు తమ గూటికి వస్తారంటూ కూడా హస్తం నేతలకు చాలా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. మరోవైపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల్లో ఒకరు Congress చేరేందుకు ఇప్పటికే ఓకే చెప్పినట్లు సమాచారం. ఇక మాజీ సీఎం KCR సొంత జిల్లా మెదక్ కూడా చెందినటువంటి 4 ఎమ్మెల్యేలు సైతం Congress చేరేందుకు రెడీగా ఉన్నారనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. సో ఇప్పుడు కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి మరో సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా Congress చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు గులాబీ పార్టీని చాలా మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో టచ్ లేక రావడంతో ఏకంగా బీఆర్ఎస్ పార్టీ ఎల్పీని Congress లో విలీనం చేయాలని కూడా Congress పార్టీ ప్లాన్ చేస్తోంది. సో ఇక ఎమ్మెల్యేలతో పాటుగా ఎమ్మెల్సీలపై కూడా Congress పార్టీ ఫోకస్ పెట్టింది. మెజారిటీ ఎమ్మెల్సీలు తమ నెక్స్ట్ టర్మ్ రెన్యువల్ చేస్తే చేరేందుకు రెడీగా ఉన్నట్లు కూడా సమాచారం. అయితే పార్టీ పాలసీ ప్రకారం ముందే హామీ ఇవ్వలేమని, పార్టీలో చేరితే మాత్రం ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా ముఖ్య నేతలు హామీ ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. దీంతో రాత్రికి రాత్రే జరిగినటువంటి ఎమ్మెల్సీలు కూడా Congress పార్టీలో 6 జాయిన్ అయినటువంటి నేపథ్యం. ఇంకో 9 మంది ఎమ్మెల్సీలను కూడా పార్టీలో ఆకర్షించి 2/3 మెజారిటీ కంప్లీట్ చేస్తే బీఆర్ఎస్ విలీనం చేసే యోచనలో ఇవాళ Congress పార్టీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఎమ్మెల్సీలను కూడా Congress గుట్టికి చేర్చుకొని పెద్దల సభలో కూడా తమ ఆధీనంలోకి తీసుకురావాలనేది కూడా ఇవాళ Congress పార్టీ యొక్క భారీ ప్లాన్. అయితే భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకునే కీలక బిల్లులకు కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలని మండలిలో కూడా మెజారిటీ సాధించాలని కూడా పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఇక ఎమ్మెల్సీలతో మాట్లాడే బాధ్యత పలువురు మంత్రులకు అప్పచెప్పినట్లు సమాచారం. ఆషాఢం వచ్చే ముందే ఎమ్మెల్యేలకు Congress కండువా కప్పాలని హస్తం పార్టీ నేతలు భావిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల ముందే చేరికలు పూర్తి కావాలని, అసెంబ్లీ సమావేశాల్లోనే కొంత బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలని వారితో మాట్లాడించాలని కూడా Congress భావిస్తోంది. ఇక ఆ చేరికలు Congress పార్టీకి ఏ మేరకు కలిసి వస్తాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఇప్పటికే కొన్ని కొన్ని దగ్గర చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవుతూనే ఉన్నాయి. దాన్ని రేవంత్ రెడ్డి సాల్వ్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నాడు. మరోవైపు టార్గెట్ 80 అయితే మాత్రం స్పష్టంగా అచీవ్ అయ్యేందుకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎల్పీ విలీనం కూడా త్వరలోనే జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా Congress పార్టీ టార్గెట్ 80 ఎంత ఫాస్ట్గా అచీవ్ అవుతుంది, అచీవ్ అయితే లాభం ఏంటి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.